Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల యాభై చదరపు గజాల్లో ఒక ఇంటికి ఫ్లోరింగ్ టైల్స్కి ఎంత ఖర్చు అవుతుంది మరియు టైల్స్ వేసినందుకు లేబర్ ఖర్చులు ఎంత అవుతాయి, ఇలా టైల్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే సైట్ వెడల్పు వచ్చేసి నలభై ఒక్క అడుగులు, లోతు యాభై ఆరు అడుగులు, మొత్తం ఏరియా వచ్చేసి రెండు వందల యాభై చదరపు గజాల్లో బిల్డ్ చేసుకునే హౌస్. ఇందులో స్లాబ్ ప్లింత్ ఏరియా వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది ఎస్ఎఫ్టీ. ఇంజనీర్ డిజైన్ ప్రకారం అన్ని రూమ్స్కి కలుపుకుని టైల్స్ ఎన్ని అడుగులు పడతాయి, వాటికి ఎంత ఖర్చు అవుతుంది మరియు టైల్స్ వేసిన వర్కర్స్కి ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. ముందుగా గదులన్నీ కలుపుకుని ఎన్ని అడుగులు వచ్చాయో చూద్దాం. ముందుగా వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది పొడవు వచ్చేసి పదమూడు అడుగులు, వెడల్పు వచ్చేసి పదున్నర. ఆ ప్రకారం చూసుకుంటే నూట ముప్పై ఆరున్నర అడుగులు మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. దాని స్కెర్టింగ్ స్కెర్టింగ్ అంటే టైల్స్ ఫ్లోర్కి వేసిన తర్వాత సైడ్ గోడలకి నాలుగు అంగుళాల ఎత్తు సైడ్ పట్టీలా కడతాము. ఇది ఎందుకంటే మనం గదులు తడిగుడ్డ పెట్టుకున్నప్పుడు కానీ రూమ్స్ క్లీన్ చేసుకున్నప్పుడు కానీ వాటర్ వెళ్ళి గోడ మీద పడకుండా ఉంటుంది. అదే ప్లేస్లో ఆ ఫోర్ ఇంచ్ టైల్ బార్డర్ లేకపోతే అది గోడ మీద పడి పెయింట్ ఊడిపోవడం జరుగుతుంది. ఆ స్కర్టింగ్తో కలుపుకుని మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మొత్తం నూట యాభై రెండు అడుగులు వచ్చింది. నెక్స్ట్ గెస్ట్ బెడ్రూమ్. ఇది పొడవు వచ్చేసి పదకొండు అడుగులు, వెడల్పు వచ్చేసి పన్నెండు పాయింట్ పదహారు అడుగులు. ఆ స్కర్టింగ్తో కలుపుకుని మొత్తం గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి నూట నలభై తొమ్మిది అడుగులు వచ్చింది. నెక్స్ట్ సి బెడ్రూమ్. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి పదకొండు అడుగులు, వెడల్పు ఎనిమిది అడుగులు, మొత్తం స్కర్టింగ్తో కలుపుకుని వంద అడుగులు వచ్చింది. నెక్స్ట్ కిచెన్. పొడవు వచ్చేసి పది అడుగులు, వెడల్పు వచ్చేసి ఏడు పాయింట్ ఆరు ఆరు. ఇది మొత్తం స్కర్టింగ్తో కలుపుకుని ఎనభై ఎనిమిది అడుగులు వచ్చింది. నెక్స్ట్ యూటిలిటీ. పొడవు వచ్చేసి ఐదు అడుగులు, వెడల్పు ఐదు అడుగులు, మొత్తం స్కర్టింగ్తో కలుపుకుని ముప్పై ఒక్క అడుగులు వచ్చింది. నెక్స్ట్ హాలు. పొడవు వచ్చేసి ఇరవై పాయింట్ డెబ్బై ఐదు, వెడల్పు వచ్చేసి పదిహేడు అడుగులు, మొత్తం స్కర్టింగ్తో కలుపుకుని మూడు వందల డెబ్బై ఏడు అడుగులు వచ్చింది. నెక్స్ట్ పూజా రూమ్. పొడవు వచ్చేసి ఎనిమిది పాయింట్ నలభై ఒకటి, వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు. ఆ ప్రకారం చూసుకుంటే నలభై ఒక్క అడుగులు పూజ గది వచ్చింది. నెక్స్ట్ టాయిలెట్. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి ఆరు పాయింట్ ఎనభై మూడు, వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు. టాయిలెట్కి నాలుగు సైడు డాడింగ్తో కలుపుకుని మొత్తం రెండు వందల ఐదు అడుగులు వచ్చింది. నెక్స్ట్ టాయిలెట్ వెడల్పు వచ్చేసి ఐదు అడుగులు, పొడవు వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్ సిక్స్, మొత్తం నాలుగు సైడ్లు డాడింగ్తో కలుపుకుని తొంభై అడుగులు వచ్చింది. ఇలా మొత్తం రూమ్స్ గదులన్నీ కలుపుకుని మొత్తం పన్నెండు వందల డెబ్బై ఒక్క అడుగులు వచ్చింది.
మార్కెట్లో ఒక టైల్ రేట్ వచ్చేసి ఒక అడుగు రేట్ వచ్చేసి నలభై రూపాయలు నడుస్తుంది. ఆ ప్రకారం చూసుకుంటే మొత్తం యాభై వేల ఎనిమిది వందల నలభై రూపాయలు టైల్స్ నిమిత్తం ఖర్చు అయ్యింది. నెక్స్ట్ టైల్స్ వేసిన వర్కర్స్కి వచ్చేసి మనకి ఒక అడుగుకి పదమూడు రూపాయలు తీసుకుంటున్నారు. ఆ ప్రకారం చూసుకుంటే పన్నెండు వందల డెబ్బై ఒక్క ఎస్ఎఫ్టీకి పదహారు వేల ఐదు వందల ఇరవై మూడు రూపాయలు టైల్స్ వేసిన లేబర్స్ ఖర్చు అయ్యింది. ఇలా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల యాభై చదరపు గజాల్లో మూడు వందల డెబ్బై తొమ్మిది ఎస్ఎఫ్టీ ఇంటికి టైల్స్ వేసుకోవడానికి మొత్తం అన్ని ఖర్చులు కలుపుకుని అరవై ఏడు వేల మూడు వందల అరవై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది. అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది మరియు మీ ఏరియాలో వాడే ధరలు బట్టి కూడా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. Thank you. మరిన్ని సివిల్ ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.